కమిషనర్ను
వచ్చినది 99 మహా టీవీ వచ్చింది.
లేడు ఆయన కలెక్టర్ ఆఫీస్లో
పై అధికారుల వద్ద పెండింగ్ ఉన్నాయి.
మీటింగ్ మంత్రి.
ఎలా ఎక్కడ పెండింగ్ ఉంది, ఏం కథ, 5 సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబాల్లో ఏం తిని బతుకుతారు, వాళ్ళకి తక్షణమే ఉద్యోగాలు ఇవ్వాలి. లాస్ట్ ఇప్పుడు చెప్తాం, కడప నగరంలో చనిపోయిన కార్మికులు ముగ్గురు ఉన్నారు. మున్సిపల్ కార్మికుల సమస్యలపైన పెద్ద ఎత్తున ఇంజనీరింగ్లో పనిచేసే కార్మికులందరూ విజయవాడలో 15 రోజుల పాటు సమ్మె చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెక్కినట్టు ఈరోజు ఎవరిస్తాను. ఈరోజు ఇంజనీర్ సెక్షన్లో పనిచేసే కార్మికులు 13,000 రూపాయలతో ఎలా బతుకుతారు, వాళ్ళ కుటుంబాన్ని ఎలా పరిస్థితిలో ఎలా నడుపుకోవాలి? ఈరోజు ఒక కుటుంబం బతకాలంటేనే సుప్రీంకోర్టు ఇచ్చింది 26,000 రూపాయలు ఇవ్వాలని సుప్రీంకోర్టే చెప్పింది. ఈరోజు సుప్రీంకోర్టు చెప్పిన దాంట్లో భాగంగానే ఇంతవరకు వర్తించడంలే. ఈరోజు 4 సార్లు చర్చల పేర్లతో చర్చలు నడిపినారు. మంచి విషయమే, చర్చలు నడిపి అది సగం సగం రూపంలో చర్చలు తీసుకొని రావడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మేము ఇదే వేతనంతో మీరు బతుకుతారా? కూటమి ప్రభుత్వాన్ని ఇదే వేతనం ఎలా బతుకుతారు వాళ్ళకు? అంటే మీకు క్వార్టర్స్ ఫ్రీ అవుతాయి, పేపర్ బిల్లు వస్తుంది, పాలు బిల్లు వస్తుంది, మీకు సంబంధించిన డీజిల్ ఫ్రీగా ఉంటుంది. మేము ఏది లేకుండా ప్రజలకు సేవ చేసేవాళ్ళు, ఇంజనీర్ సెక్షన్లో పనిచేసేవాళ్ళు 13,000 రూపాయలు 87 రూపాయలు ఎట్ట బతుకుతారని మేము సిఐటియుగా తెలియజేస్తున్నాం మున్సిపల్ యూనియన్గా. మీరు గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ. ఈరోజు అనేక పథకాలు, గవర్నమెంట్ పథకాలు సంబంధించి అనేక పథకాలు ఉన్నాయి. అంటే ఆప్కాస్ పేరుతో ఐడి నెంబర్ వచ్చింది కాబట్టి మీరు ఎంప్లాయీ కాబట్టి తల్లికి వందనం సంబంధించింది, కానీ రేషన్ కార్డులో మా పిల్లోల పేర్లు ఎక్కించుకునే దానికే లేదు. ఏమన్నా మాట్లాడితే ఆధార్ కార్డు కొడితే ఎంప్లాయీ అని చూపిస్తాను. అంటే మాకేమన్నా పర్మనెంట్ చేసినారా, మాకేమో 50,000 జీతకాలమా, ఏమన్నా 1,00,000 రూపాయలు ఇస్తున్నారా? ఈ దీంట్లో ఎంప్లాయీ అని చూపించడం ఎంతవరకు? గతంలో ఉండే గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ఇంజనీర్ సెక్షన్ కార్మికులు మోసం చేయడం జరిగింది. ఈరోజు పారిశుద్ధ్య కార్మికులను కానీ ఈ ప్రభుత్వం మోసం చేస్తుంది. అంటే విభజించే రూపంలో ఈరోజు వ్యక్తులకు సంబంధించి వ్యక్తులు మారినా కానీ విధానాలన్నీ ఒకటే తేవడం జరిగింది.
ఈరోజు నిత్యావసర సరుకులు ఎట్లున్నాయి? అందుకే ఈ నెల 12వ తేదీ పెద్ద ఎత్తున ఇంజనీర్ సెక్షన్లో పనిచేసే కార్మికులకి సపోర్టుగా మేం కానీ సమ్మెలేకి సిద్ధమవుతామని పారిశుద్ధ కార్మికులుగా చెప్తున్నాం. ఈరోజు మొత్తం దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. దేనికి జరుగుతుంది సమ్మె? ఈరోజు అనేక మంది 10 సార్లు చర్చలు నడిపినారు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు. ఈరోజు నరేంద్ర మోడీ గారి ఈరోజు ఆదానికి అంబానీకి పెట్టుబడిదారులకు వాళ్లకు కొమ్ము కాస్తున్నారు. కానీ ఈరోజు పని గంటలు అనేక వేల మంది ప్రాణాలు బలి కాల్పులతో జరిగిన పని గంటలను సాధించుకున్నాం. ఈరోజు ఆ పని గంటల్ని 12 గంటల పని దినాన్ని చేయడం జరుగుతుంది. 42 చట్టాలుంటే ఈరోజు యాక్సిడెంట్ అయినా మున్సిపల్ ఎవరైనా సరే యాక్సిడెంట్ అయితే వెంటనే ఏదో ఆ పిల్లోలో ఇల్లో మాట్లాడుకుని రాజీ అవుతారు. అది లేదు. ఇప్పుడు చట్టాన్ని వెంటనే దానికి సంబంధించింది యాక్సిడెంట్ అయితే వాళ్ళని జైలుకి పంపించే రూపంలో ఉండరు. ఈరోజు కార్మికుల పక్షాన ఈరోజు మేము అడుగుతున్న కేంద్ర ప్రభుత్వాన్ని, ఈరోజు పంజాబ్లో పర్మనెంట్ చేసినారు, కేరళలో పర్మనెంట్ చేసినారు, కర్ణాటకలో పర్మనెంట్ చేసినారు, చెన్నైలో పర్మనెంట్ చేసినారు. ఈరోజు ఉండే రాష్ట్రంలోనే, ఈరోజు ఉమ్మడి రాష్ట్రంలోనే మొత్తం దేశవ్యాప్తంగా ఎందుకు పర్మనెంట్ చేయలేక మోడీ ప్రభుత్వం చేస్తుంది అంటే ఆదానికి అంబానికి పెట్టుబడిదారులుగా ఈరోజు చేస్తున్నారు. ఈరోజు కార్మికుల ప్రాణాలు తెగించి సాధించిన 8 గంటల పని దినాన్ని ఈరోజు కార్మిక చట్టాలని ఉల్లంఘిస్తున్నారు నరేంద్ర మోడీ గారు. మేము వ్యతిరేకిస్తున్నాం. దేనికి వ్యతిరేకిస్తున్నాం? పర్మనెంట్ లేదు, ఆశా వర్కర్ కానీ ఏది కానీ ఏ సమస్యలకు కానీ సంబంధించింది కానీ ఇంతవరకు పట్టించుకున్న పాపాన పోవడంలే. ఈరోజు గ్రీన్ కడప అంటున్నారు, స్వచ్ఛ భారత్ అన్నారు. వేల కోట్ల రూపాయలు స్వచ్ఛ భారత్లో ఈరోజు పారిశుద్ధ కార్మికులకు కానీ ఇంజనీర్ సెక్షన్ కార్మికులు కానీ ఈరోజు చాలీ చాలిన జీతాలలో పొట్ట చేత పట్టుకొని ఆ జీతానికి బతుకుతా అంటే ఈరోజు పెద్ద ఎత్తున దాని మీద ఈ చేయడంలా. ఈరోజు అనేక పక్కన పెట్టేసి పర్మనెంట్ చేయకుండా పక్కన పెట్టేసి ఈరోజు పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళ డిఎల్ ఇంక్రిమెంట్లు, వాళ్ళు చచ్చిపోతే డబ్బులు రాదు, అలాగే దానికి సంబంధించిన ఇంక్రిమెంట్లకు సంబంధించి ఏపీజీలు బాండు రాదు. ఇవన్నీ పక్కన పడేసి కార్మికుల పక్షాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం దానికి మద్దతుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మన క్యాబినెట్లో కానీ 10 గంటలు పని గంటలు 10 గంటలు చేయాలని ఈరోజు చేయడం జరుగుతుంది. దీన్ని మేము పెద్ద ఎత్తున పోరాటానికి రేపు జరగబోయే 9వ తేదీ సమ్మెను జయప్రదం చేయాలని మున్సిపల్ కార్మికులందరినీ తెలియజేస్తున్నాం. అలాగే కడప నగరంలో ఈరోజు చనిపోయిన కుటుంబాలకు సంబంధించింది 5 మంది చనిపోయినారు. వాళ్ళ కుటుంబం ఎట్ట బతుకుతుంది? ఆ కుటుంబంలో ఇంతవరకు ఉద్యోగాలు లేదు. ఎమ్మెల్యే గారు చెప్పినా కానీ ఉద్యోగాలు ఇలా, ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారు వాళ్ళందరికీ కాడిపోయినా కానీ ఏదో ఒకటి చెప్పి ఈరోజు దగ్గర దగ్గర 3 సంవత్సరాల రూపంలో ఈరోజు చేయడం జరుగుతుంది. ఇది సరైన పద్ధతి కాదు. ఈరోజు క్లాప్ ఉంది, యా నుంచి వస్తుంది తడి చెత్త పొడి చెత్తకు సంబంధించింది? ప్రజల్లో చైతన్యం తేవాలి, ప్రజల్లో ఐక్యత రావాలి. ప్రజల్లో చైతన్యం వస్తేనే తడి చెత్త పొడి చెత్త వస్తుంది. అవన్నీ లేకుండా మీరు తడి చెత్త పొడి చెత్త మీరు 750 కేజీలు తేవాలి, 300 కేజీలు రావాలి, 400 కేజీలు రావాలంటే యానించి తేవాలి కార్మికులు? ఈరోజు నగరపాలక సంస్థలో మేము ఒకటే అడుగుతున్నాం, ప్లాస్టిక్ ఒక కేజీ ఒక రకంగా ఉంటుంది, బొరుగులు ఒక రకంగా ఉంటాయి, ఈ పచ్చి సరుకు ఒక రకంగా ఉంటుంది. ఈరోజు వ్యత్యాసం లేకుండా కార్మికుల్ని పని భారాన్ని పెద్ద ఎత్తున చేస్తున్నారు. పని చేస్తున్నారు, మాకు ఎటువంటి ఇబ్బంది లే దానికి సంబంధించి. అట్లాగే క్లాప్కు పోయే వాళ్ళు లోడర్స్ అడిషనల్ వర్కర్లకు వాళ్ళకు 12,000 జీతం వస్తుంది. వాళ్ళు ఎలా తింటారు, ఎలా బతుకుతారు? కనీసం వాళ్ళకి 36 నెంబర్ జీవో ప్రకారం అన్న వేతనాలు పెంచాలి. లేని పక్షంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతాం. అలాగే దీనిపైన కానీ మేము ఈఎస్ఐ పిఎఫ్ లేదు. ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లోనే ఈఎస్ఐ పిఎఫ్ కడుతున్నారు. నగరపాలక సంస్థలో కడప నగరంలో ఉత్పత్తి పెరిగింది, జనాభా పెరిగినారు, వాళ్ళందరూ సేవ చేసే వాళ్ళకి ఈఎస్ఐ పిఎఫ్ లేకుంటే ఇది చాలా బాధాకరం. అలాగే మా సమస్యలపైన ఈ 9వ తేదీ జరుగుతున్న సమస్యలపైన కానీ జరుగుతున్న సమస్యలు కానీ మీరు పరిష్కరించుకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. 9వ తేదీ మున్సిపల్ కార్మికులారా కలిసి కట్టుగా రాండి. మొత్తం ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్న నరేంద్ర మోడీ గారు చట్టాల్ని మన నాలుగు కోళ్ళ మధ్యన చేస్తున్నారు. దీనిపైన పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధం కావాలని AP municipal workers and employees యూనియన్గా demand చేస్తున్నాం.